మీరు ఏం పని చేస్తారన్నా? గిటు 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 చూడు.
మా అన్న మా పారా పని చేస్తానా.
పారా పని. ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చినావు వీడికి?
వచ్చిన 6 గంటలకు వచ్చిన, 6 గంటలకు వచ్చిన అన్న.
ఇట్లా తిరుగు. ఆ? ఆ,
పనికి అడ్డ మీదకి వచ్చిన, పని అయితే లేదు నాకు.
ఆ,
ఓ చేస్తున్నా కానీ వర్క్ అయితే నాకు చూస్తలేదు.
ఆ,
స్కూల్ అయితే 4 క్లాస్ పోయినా కానీ స్కూల్కి అయితే అప్పటి నుంచి ఇది ఎవరు వచ్చినా స్కూల్కి అయితే నాకు పోలేదన్న.
ఆ, ఆ.
అందు గురించి ఇక్కడైతే అప్పటి నుంచి పని చేస్తున్నా. ఇక్కడైతే నాకు ఎవరు వర్క్కి పనికి తీసుకుని పోతలేరు.
ఇప్పుడు రోజు పని దొరుకుతుందా అన్న మీకు?
దొరికితే ఒక దినం దొరికితే ఒక దొరకదే అన్న.
ఇప్పుడు దొరకనప్పుడు ఏంది పరిస్థితి ఏంది మరి?
ఎట్లరా ఏం రా తిని ఉప్పు కారం తిని పడుకుంటామన్న అంతే.
అంతే.
ఎవరి దగ్గర అడుకుని తింటుకుని ఉంటాం మనం.
ఇప్పుడు ఎక్కడన్నా డ్యూటీ చూసుకోవచ్చు కానీ పర్మనెంట్గా.
పర్మనెంట్గా డ్యూటీ ఎవరు ఇయ్యరు కదా మనకి ఇస్తాం కదా. అడిగితే ఏమంటారు వాళ్ళు, మనం అన్నీ ఆధార్ కార్డు మనం అన్నీ ఇస్తాం.
జర గట్టి తిరుగు.
ఈయనగా పర్వాలే వాళ్ళు ఏమని అడుగుతారో తెలుసా, మీది బ్యాచ్ ఏమింది, మీలు స్కూల్ ఎంత, అది ఇది అన్నీ అడుగుతారు వాళ్ళు. అడిగిన తర్వాత అవి మనం కతే ఏమి ఇయ్యరు వాళ్ళు. హోటల్లో పని చేసుకోవచ్చు కదా, మళ్ళీ అయితే నువ్వు ఎక్కడ పారా పని చేయరా అంటే మనం ఇది దిక్కుకి ఇక్కడ వచ్చి మనం పని చేసుకోవచ్చు. మనం
సో అన్న ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు కదా అన్న.
చేస్తామన్న కష్టపడినే లోపలికి కడుపులో వస్తుంది. కష్టం చేస్తామంటే లోపలికి వస్తుంది. ఇగో చైతోటి పని చేస్తే మనము కడుపులో వస్తుంది, లేకపోతే రాదు.
అవునన్న. ఇప్పుడు నేను ఏమంటాను అంటే పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు పని చేసి సాయంత్రం టైంలో అయితే ఇంత తాగుతారు కదా, అవునా?
పర్సనల్గా తాగుతాం అన్న, మొత్తం మనం అందరు తాగుతాం, మనం దోస్తులు మొత్తం తాగుతాం. మనం ఎక్కడైతే అక్కడ తాగుతాం. అట్లా
ఇప్పుడు ఏంటంటే అన్న బీరు 150 ఉంటే 180 చేసిండు.
చేసిన మా ఎంత ఇది మొత్తం లో లో ఇది లోఫర్ లేకలే చేసినారు అందరు. ఇది మొత్తం ఇది మంచిగా అనిపిస్తలేదు. ఇది మొత్తం మందు లోకల్ లేక ఇది మొత్తం ఇది మందు మంచిగా వస్తలేదు. ఇది కచ్చా మందు ఏమో అది అలా కలర్ వేసి ఏం చేస్తున్నారు ఏమి, అందరికీ మోసం చేస్తున్నారు అందరు మనుషులు.
అదే ఇప్పుడు మళ్ళా కోటర్ మీద 10 రూపాయలు పెంచిండు, హాఫ్ మీద 20.
10 రూపాయలు వేసినారు, అలా ఏం కలర్ చేసి ఏం చేస్తున్నారు ఏమి, అలా మందు తీస్తున్నారు, కలర్ వేసి ఏం చేస్తున్నారు ఏమి.
అదే ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచింది గవర్నమెంటు.
ఇప్పుడు 110 ఉంటాయి, ఇప్పుడు ఇంకా 10 పెరిగింది ఏమి.
అంటే మీరు చీప్ లిక్కర్ ఏం పెంచలే, చీప్ లిక్కర్ పైన బ్రాండ్లు ఉంటాయి కదా, కోటర్కి 10 రూపాయలు అంట, హాఫ్కు 20 రూపాయలు, ఫుల్ బాడీకి 40 రూపాయలు పెంచిండు.
అది బీర్కి బీ అంటే లోకలే చీప్ బీర్ అన్న, అది నీళ్ళు తాగాలి బీర్ తాగాలి అంతే ఉంది.
ఏం చెప్తావు, గవర్నమెంట్ రేట్లు తగ్గించమంటావా పెంచమంటావా?
మందు మంచిగా ఉండాలి, ఒక 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది, అది తక్కువనే రేటు ఉంటుంది. ఎప్పటికి అయితే తెలంగాణకి రేటు తక్కువనే ఉంటాయి. ఎప్పటికైతే బియ్యంలో ఒక 3 రూపాయలు తక్కువ ఉంటాయి.
అంతే. సరే, మీ ఏం పని చేస్తావే నువ్వు?
నేను సినిమాలు చూస్తూ ఉంటాను.
ఏడా ఈ ఆర్టీసీ ఎక్స్ వాళ్ళనా?
<laughs> అదే ప్రభాస్ గారి సినిమాలు చూసుకుంటూ ఉంటాను, మెగాస్టారీ చూసుకుంటూ ఉంటాను.
ఎన్ని సినిమాలు చూస్తావు రోజు?
ఇంకా నేను పనికి రాని పని అయితే నేను చేయను, నాకు డబ్బులు వస్తే పని చేసుకుంటా.
ఇప్పుడు ఎట్లా పని ఇప్పుడు రోజు పని దొరుకుతుందా మీకు?
కన్ఫామ్
ఈరోజు ఎటు పోలేదా?
అన్నా. నైట్ ఇప్పుడు డేలో లేకపోయినా నైట్ ఉంటుందన్నా, కన్ఫామ్.
అవునా?
పని అనేది ఏముందన్నా, పని చేసుకుంటే వస్తుంది అన్న.
ఇప్పుడు రోజు అడ్డా ఇదేనా మనది అడ్డా?
సెకండ్కి ఒక అడ్డ అన్నది
అంతే. ఇప్పుడు మీకు ఒకటి తెలుసా, రేవంత్ రెడ్డి మళ్ళీ ఈ మద్యం ధరలు పెంచిండు.
కన్ఫామ్. రానే మంచోడే, అలాంటోడే కావాలి.
పెంచాలా రేట్లు పెంచాలా?
పెంచితే ఎంత, పెంచకపోతే అంటే నీకేమన్నా బాధ కలిగిందా?
నాకేం బాధ, నేనేమంటున్నా మీ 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 కూలీ రేట్లు అంతే ఉంటాయి కదా.
నాకైతే ఏం బాధ కలగ. ఏ మా కూలితో మాకు సంబంధం లేదు. వాడు ఆ పని మనకు చెప్పిందే గజిబిజి, అక్కడ జరగబోయేదే గజిబిజి. అయినా కానీ డీల్ చేస్తాం, ఆ ఇచ్చిన కడిగే తీసుకుని వస్తాం.
అంతే. అయినా ఇప్పుడు ఈ చీప్ లిక్కర్ ఏం పెంచలేదంట, వేరే బ్రాండ్ల పైన
అది కూడా అరేంజ్ చేస్తున్నాం.
అది కూడా పెంచాలా?
చీప్ లిక్కర్ పెంచేది ఏముంది? ఏంటి తమ్ముడు నువ్వు అడిగేది నాకేం అర్థం కావట్లేదు.
ఎంత ఉంది ఇప్పుడు చీప్ లిక్కర్ ఎంత ఉంది?
లేక పెద్ద మనుషులు మందు తాగి నలుగురు ఐదు మనుషులు చాలా చచ్చిపోతున్నారు. ఇది మందుకి ఏం చేయాలి మనకే అర్థం లేదు. మందు అంటే అందరికీ అలవాటు ఉంది.
ఏ ఊరే మీదే ఊరు?
నాది నిజామాబాద్.
నిజామాబాద్. ఇక్కడికే వచ్చినావా? నిజామాబాద్ నుంచి షిఫ్ట్ అయినావా ఇక్కడికి?
షిఫ్ట్ ఆడే చిక్కడపల్లిలో ఉంటా.
అవునా? అవునా? ఈరోజు పని దొరకలే ఇక.
పని లేవా, పాటలు లేవా, మందు లేవా, ఏం లేవా, ఏం చేయాలి? ఇంకా మందు అట్లా తాగాలంటే అట్లా తాగాలి. ఇక్కడ పని ఉన్నాయి అంటే పని చేస్తాము, పని లేవా ఆడ చేయాలి.
ఇప్పుడు వారానికి ఎన్ని రోజులు పని దొరుకుతుంది నీకు?
వారం మీద ఒకసారి దొరికిందే దొరకదే, ఒకసారి దొరికిందే దొరకదు. ఇవి అంటే అదే టైంలో మన పొద్దున 6 గంటలకని ఆడ అడ్డా మీద ఉంటాం, సాయంత్రం 6 గంటలతో ఉంటాము. ఇంకా పని దొరకలేదా ఇంటికాడ పోవాలి, పోయి కొంచెం ముందు తినాలి, పండుకోవాలి.
అంతే.
నాకు మందు పొద్దున 6 గంటల నాకు మందు కావాలి.
6 గంటలకే తాగుతావు పొద్దుగాల?
పొద్దున 6 గంటలకి మందు కావాలి.
6 గంటలకి ఏడ దొరుకుతాయి? బెల్ట్ షాపులు బంద్ చేసిండుగా.
వైన్ షాప్ నేను బ్లాక్లో దొరుకుతుంది నా.
దొరుకుతుందా?
ఇవి 150 ఎంత చీప్ క్వార్టర్ 160 రూపాయలు, ఓసీ క్వార్టర్ 220 రూపాయలు. వైన్స్ ఓపెన్ అయింది అంటే చీప్ క్వార్టర్ 110, అను బీర్ అంటే 200.
పోయిన బెల్ట్ షాపులు కూడా బంద్ చేస్తా అని చెప్పి ఇక మొత్తం మార్పు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వస్తే బెల్ట్ షాపులు లేకుంటే చేస్తా. ఇంకా బెల్ట్ షాపులో మందు దొరుకుతుందా?
బ్లాక్ షాప్ ఇంకా మందు దొరుకుతుంది. మళ్ళీ ఇప్పుడు పొద్దున ఏడే దొరుకుతుంది మనకు, ఏడ నారాయణగూడ మీద.
దొరుకుతుంది. దొరుకుతుందా? ఇప్పుడు మళ్ళీ మొన్న రేట్లు పెంచిండు, 10-10 రూపాయలు పెంచిండు.
ఆడు ఇంకా ఈ 30 30 పిలిచిండు బ్లాక్ మీద తీసుకోవాలి అంటే.
ఆడా
మళ్ళీ అది ఒకటి ఉండే అలా 110 రూపాయలు క్వార్టర్ అంటే అలా 160 రూపాయలు వేయాలి.
ఇప్పుడు నువ్వు ఏ బ్రాండ్ తాగుతావే?
నా చీప్ అది తాగుతా.
చీపే. కానీ చీప్ లిక్కర్ మీద ఏం పెంచలే ఆయన, 10 రూపాయలు ఏం
10 రూపాయలు ఏం మించలేవు. డబ్బులు లేవా అంటే పొద్దున ఏడ దొరికింది తీసుకురాని, దొరకలేవంటే ఓసీ తీసుకెళ్ళాలంటే 200 కన్నా ఎక్కువ అన్నాయి అంతే.
ఇప్పుడు నువ్వు ఒక రోజు పని చేస్తే ఎంత వస్తాయి?
నా ఒక రోజు పని చేస్తే 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు. 1000 రూపాయలు ఎంత తాగుతావు రోజు మొత్తం? ఎంత తాగుతావు?
అంటే 2 క్వార్టర్ అనుకో.
2 కోటలు.
చీప్ 110 110 అంటే 240.
ఓకే.
పొద్దున అంటే బ్లాక్లో తీసుకుదా వైన్ సూపర్ అనేది 6 రూపాయలు కలిసి ఇద్దరి మీద కలిసి 110 చేసి ఇది తాగుతాము.
ఇప్పుడు 6 గంటలకే స్టార్ట్ చేస్తావు నువ్వు దుకాణం. తినే ఏం టిఫిన్ ఇప్పుడు ఏముండదా?
ఉండే తర్వాత వచ్చి టిఫిన్ వస్తుంది నా మనది. తర్వాత 20 రూపాయలు పెట్టిందని టిఫిన్.
ఎందుకంటే మీరు కొద్దిగా అమాలి పని కాబట్టి కష్టం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంత తాగుతూనే పని చేస్తావు, లేకపోతే చేయలేము ఇక.
తాగింది తక్కువ కొంచెం పని చేస్తాం నా సారు. తాగలేమంటే చేతులు ఉంటుంది మళ్ళీ Dung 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 అంటది.
అంతే.
నా ఏం చేయాలి?
ఎవరు బెటర్, కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా?
అది కేసీఆరే పెట్టాడు అంతే.
అంతేనా? ఆయన కూడా పెంచిండు అప్పుడు మద్యం ధరలు.
అదే లాక్డౌన్ తర్వాత పిలిచింది కానీ లెక్క కరెక్ట్ అయి ఉన్నది అది, అట్లా ఏం లేవు, కరెక్ట్ ఉన్నాయి లెక్క అది. అంటే 110 పెట్టింది అంటే 5 రూపాయల మీద గిలాస్ వాటర్, 110 రూపాయలు క్వార్టర్ వస్తుంది అంతే. ఆ చీప్ క్వార్టర్ మీద. అత ఇప్పుడే వచ్చి ఆడు ఓసీ మీద ఎంత పెడుతున్నాడు, ఎంసీ మీద ఎంత పెడుతున్నాడు, బీర్ మీద ఎంత పెడుతున్నాడు అంటే ఆడకని తీసుకురావాలి. అని ఆడ చూస్తామంటే ఆడ పని లేవా, ఇంకా ఏం చేయాలి? తినడానికి డబ్బులు లేవా, ఇంటికి పోయి రూమ్ కిరా కట్టాలి, ఆడకని కట్టాలి, తీసుకురావాలి. ఈ మొత్తం బీహార్లో వచ్చి మొత్తం బిల్డింగ్ మీద ఏ రూపాయి పని అంటే 200 మీద చేసి పెడుతున్నాడు. ఈ ఆడకని తీసుకురావాలి మనం. పొద్దున వస్తాం మనం, ఇంకా పని లేవా మనకు? ఇప్పుడైతే నీళ్ళు పడినా తాగానికి డబ్బులు లేవా, తినడానికి డబ్బులు లేవా, రూమ్ కిరాయి కట్టాలి, ఎక్కడికని కట్టాలి.
ఇప్పుడు మీకు గవర్నమెంట్ మీకేం చేస్తే బాగుంటుంది? బీహార్ వాళ్ళని పంపించాలా?
బీహార్లో పంపించిన మంచిగా మనమే మన తెలంగాణ ఉందా అవి ఉంటుందా బతుకుదాం మనము. మొత్తం ఈ బిల్డింగ్ బిల్డింగ్ మీద మొత్తం బీహార్లు, సాఫ్ సఫాయి చేయడానికి బీహార్లు, ఎవరు ఉన్నాయంటే బీహార్లు, యూపీ ముప్పది యూపీ మూపీ ఎవరు మొత్తం ఆలే. మన తెలంగాణ మీద మనం బతికి ఏం లాభము? పని లేవా, పాట లేవా, ఏం లేవా ఆడ అంతే.
బయట వాడు బతుండు, మనం ఇక్కడ పని లేక మనం
మనం బతుకోవాలా, ఏం చేయాలి?
అంతే. మీదే ఊరే?
మాది వనపర్తి జిల్లా అయింది సార్. మా ఇమ్నార్ ఉండే వనపర్తి జిల్లా అయింది. మేము కూడా బతకనికే కిరాయిలకే ఉన్నాము, అక్కడ నుండే వచ్చినాం. కానీ ఇంక అన్నిటికీ ఇబ్బందులు అయినప్పుడు అంతా కష్టకాలం అక్కడ ఉంది ఇక్కడ ఉంది చేసుకున్నాలంటే. ఆడ 10 రూపాయలు ఉంటే ఈడ 20 రూపాయలు ఉంటుంది ఖర్చు. ఇంకా ఆ ఖర్చు వలన బతున్నాం సార్ అట్లనే. ఇంకా ఇప్పుడు మనం ఏమనుకునికే రాదు అందరి పరిస్థితి
ఇప్పుడు మీకు భూమి ఏం లేదు ఆడ వనపర్తిలో, మరి వ్యవసాయం చేసుకోవచ్చు కానీ.
ఉన్నది సార్. ఆ వ్యవసాయం కూడా ఇప్పుడు చేష్టలో ఉన్నారు, చేష్టోళ్ళు చేస్తున్నారు. చేష్టోళ్ళు చేసినా కూడా మనకు లీలాధైర్యం ఉండాలి కదా. ఆ లీలాధైర్యం అనేది మనకు తక్కువ
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు పావుదాకా 4 ఎకరాలు ఉంటుంది సార్.
4 ఎకరాలు పెట్టుకుని రోడ్ల మీద ఎందుకు? మంచి వ్యవసాయం చేసుకోవచ్చు, వాటర్ ఉండే ఆడ.
పిల్లలు చదువుకుంటున్నారు సార్, పిల్లలు చదివిస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకు కూడా మాకు గవర్నమెంట్ సాధారణం అనేది ఏం లేదు, మన ప్రైవేట్లోనే చదివిస్తున్నాము. ఇక్కడ చదువు బాగుంది కదా అని ఇన్నే చదివించుకుంటున్నా. పిల్లల భవిష్యత్తు గురించి ఉన్నా నేను.
ఎంత చేస్తావు? ఒకరోజు పని దొరికింది అనుకో, ఎంత మిగులుతాయి నీకు?
నేను కనిష్టమైన 800 1000 రూపాయలు తీసుకుపోతా సార్. నేను ఇంక అంతకు ఎక్కువ అంటే నాకు చేత కాదు.
అవును.
ఆ 1000 రూపాయలు అంటే నేను తిని తాగంగా ఉన్నాయి. ఇప్పుడు తిని తాగంగా అయితే ఆ పైసలు మిగులుతలేవు నాకు.
ఎంత తాగుతావే?
ఎంత మినిమము 200 ఖర్చు, 200 ఖర్చు అన్న అవుతుంది సార్.
ఏం చేయాలి అయ్యా?
అంతే. మళ్ళీ రేట్లు పెంచిండుగా.
రేట్లు పెంచినందుకు ఇక 1000 రూపాయలు కూడా ఇంటికి పోవు ఇప్పుడు.
రేవంత్ రెడ్డి గారిని తీసేయండి, రేవంత్ రెడ్డిని తీసేయండి.
ఎవరిని పెడితే బాగుంటుంది?
కేసీఆరే బాబు.
ఎందుకు కేసీఆర్? ఎందుకే?
కేసీఆర్ రైతు బంద్ చేసిండు, అందరికీ ఆడపిల్లలకు
జర రాయి వస్తుంది నీ దగ్గరికి.
అన్ని మంచిగా చేసిండు. ఈడు వచ్చిండు, అతను వస్తే ఏంది లేదు. ఆడోళ్ళకు ఫ్రీ పెట్టిండు అంతే, ఏ లేదు.
వాళ్ళకు కూడా పైసలు లేకపోతే
కాదు, ఈయన రైతు బంధు ఈయన కూడా ఇస్తుండు కదనే.
ఏడేసిండు, ఒక్కసారి వేసిండు. ఏడు ఆడు నుండి ఇంతవరకు 2-3 సార్లు వాడు.
ఎట్లా నీకు కూడా ఈరోజు పని దొరకలేదా?
పని లేదు. ఈడు వచ్చిండు అంటే కూలే లేవు.
అంతే. ఎందుకు దొరుకుతలేవా? బిల్డింగ్లు కడతారు ఎవరుగా?
బిల్డింగులు గులగొడుతుండు, తిక్కు గులగొడుతుండు, అదురుకొని ఎడగడుతుండు.
కట్టే బిల్లులు
ఆహా, ఈయన గులగొడుతుంది కాబట్టి ఎవరు కడతలేడా ఇక?
పర్మిషన్లు కావాలి, బిల్డింగ్లు పోతున్నవి భయంతో పనులు నడుస్తలేవు.
కానీ రేవంత్ రెడ్డి వేస్ట్ కాడు.
వేస్టా?
ఆయన ఉంటే ఏమవుతుందంటే ఆయన తెలంగాణ తెచ్చిండు కాబట్టి అంత పరిపాలన నడిచింది. మాకు కూడా యాదవులు అయినా గొర్రెలు ఇచ్చిండు, అంత ఎవరు వాళ్ళకి సాయం చేసిండు, గౌన్లకైనా ఇచ్చిండు, ఏ కులానికైనా కులాలు ఏర్పాటు చేసిండు, ప్రతి ఒక్క వాళ్ళకు సాయం చేసిండు ఆయన. ఆయన నడిచింది. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మనకు పూరా ఈయన తీసేస్తున్నాడు, ఎత్తేస్తున్నాడు అన్నట్లు ప్రజలకు లేనట్లు అనేది వేసిండ్రు. ఏదో గుడ్డిగా కన్ను మూసుకున్నట్లు వేసిండ్రు.
అదే 10 ఏళ్ళు ఆయన ఇబ్బంది పెట్టినా చెప్పి ఆయన కోటేయలేగా ఎవరు. ఈయన కూడా అట్నే చేస్తుందా?
అదే పరిస్థితి ఆయన చేయలేదు, ఆయన చేయలేదు.
ఆడు కొద్దిగా చేసిండ్లే కొద్దిగా.
ఆయన ప్రభుత్వం నాది అని చెప్పి అని నేర్చుకున్న మాటలు కాబట్టి ఇట్లా ఎందుకు మంచిగా చేస్తాడు కదా రేవంత్ రెడ్డి అని అనుకున్నారు. కానీ నెత్తి కొరిగేది ఎవరికి తెలుసు చెప్పు? నెత్తి కొరిగినట్లే అవుతుంది మొత్తం. నెత్తి పని చేస్తలేదు, ఎవరికి పని చేస్తలేదు ఇప్పుడు.
మీదే ఊరే? మీదే ఊరే?
మా అంత ఒకటే.
వనపర్తేనా? నీకెన్ని ఎకరాలు ఉంది?
2
2 ఎకరాలు. ఎందుకు వ్యవసాయం చేయవా? వరేయవాడా చేస్తావా?
చేస్తాం,
నీకు రైతు బంధు రాలేదా? ఎందుకు అప్లై చేసుకోలేదా?
చేసినాం, మస్తు చేసినాం అంతే.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా? మరి ఇప్పుడు ఎందుకు రాలే? అడుగుతలేవా?
అడిగినాం, అడిగితే అట్లా కాదు, అప్పు ఉంది, రోజుకు 6 కోట్లు 7 కోట్లు కట్టాలంట కదా. ఊరికే అంతే, ఏం చేస్తాం.